అమ్మవారే మీకు వచ్చి కల్లో మంత్రం ఉపదేశం చేసింది, లేకపోతే కల్లో మీకు ఆ మంత్రం అక్షరాలు అన్నీ కూడా అలా కనిపించినాయి కాబట్టి నాకు ఇంకెవరు గురువు అక్కర్లేదు, నాకు అమ్మవారే ఉపదేశం చేసింది, నేను మంత్రం చేసేస్తాను, ఓకే చేయండి, ఇందులో ఏ రకమైన ఇబ్బంది లేదు. కాకపోతే రేపు పొద్దున మీకు అనుమానం వస్తే మీకు ఎవడు అనుమానం తీరుస్తాడు? మీకు అనుమానం వచ్చింది, ఇప్పుడు షోడశ మంత్రం ఎవరో ఒక ఆయన కల్లో కనిపించి అమ్మవారే నాకు ఉపదేశం చేసిందండి అని చెప్పాడు ఆయన. బాగుంది. షోడశి మంత్రం మాకు తెలిసినటువంటి శాస్త్రం ప్రకారం ఈ బీజాక్షరాలు ఇందులో ఉండాలి, శక్తి ప్రణవాలు ఇందులో ఉండాలి అనేది అక్కడ ఇది ఉంది. ఆయనకి చెప్పినటువంటి మంత్రంలో క్రీంకారం ఉంది. క్రీం క్రీంకారం ఖాళీ బీజం, అది శక్తి ప్రణవం కాదు, ఖాళీ బీజం అది. ఆయన ఆ మంత్రం చేస్తున్నారు. చేస్తూ ఇప్పుడు నాకు ఏదో అనుమానం వచ్చిందంటే ఇప్పుడు నేనేం చేయాలి అన్నారు. నీకు మంత్రం ఎవరు చెప్పారు, వెళ్ళి ఆవిడని అడుగు. అంటే ఇప్పుడు నీకు ఎవరు ఎవరు సర్వ్ చేస్తారు? ఇప్పుడు మనం ఏదో ఆపరేషన్ చేయించుకున్నాం, మాకు ఏదో ప్రాబ్లం వచ్చింది, డాక్టర్ మీట్గా ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తే మీరు ఎవరి దగ్గర అయితే మందులు తీసుకున్నారో, ఎవరి దగ్గర ఆపరేషన్ చేసుకున్నారో ఆయన దగ్గరికి వెళ్ళండి అంటారు. అంతే కదా. ఇక్కడ అంతే, నువ్వు వెళ్ళి ఆవిడ దగ్గరికి వెళ్ళాడు, ఆవిడ ఏం చెప్తుంది? ఎందుకనంటే ఆవిడ ఏ లెక్కలో మనకి ఆ మంత్రం చెప్పింది, భగవంతుడు చెప్పిన మంత్రాన్ని మనం కాదని అన్నాం. ఆవిడ ఏ లెక్కలో మంత్రం చెప్పిందో మనకు తెలియదు. ఇప్పుడు ఒక ఆయన ఒక మెడికల్ కాలేజీ ప్రొఫెసర్, ఆయన ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, స్వామి నేను షోడశ మహామంత్రాన్ని చేస్తున్నాను, పదిహేడు లక్షలు చేశాను, ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి అన్నాడు. పదిహేడు లక్షలు చేసావు, ఎవరి దగ్గర ఫలానా ఆయన దగ్గర చెప్పుకున్నాను అన్నాడు. నాకు వెంటనే అనుమానం వచ్చి ఆ మంత్రం ఏంటో చెప్పండి ఒకసారి అన్నాను. ఆయన మంత్రం చెప్పాడు. అది మనం చెప్పినటువంటి లెక్క ప్రకారం మహాషోడశి కాదు. ఇప్పుడు నేనేం చేయాలి అన్నాడు. వెళ్ళి ఆయన్ని అడగండి అన్నాడు. అయితే ఆయన మెడికల్ కాలేజీ ప్రొఫెసర్ కాబట్టి ఆయనే చెప్పాను, ఇది స్వామి ఇందులో ఉన్నటువంటి ఇది, మరి ఇప్పుడు దీనికి ఏం చేయాలి అని మీరు నన్ను అడిగితే నేనేం చెప్పగలిగినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే మా లెక్కలో అది మంత్రమే కాదు. అలాంటప్పుడు నన్ను ఏం చెప్పమంటారు మీకు? మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు నా గురించి? సో ఇలాంటివి అమ్మవారు మీకు కల్లో కనిపించి మంత్రం చెప్పినా, కల్లో మీకు మంత్రం కనిపించినా మీరు మళ్ళీ గురువు దగ్గరికి వెళ్ళి మంత్రం చెప్పుకోవాల్సిందే.